ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రజల వద్దకు వెళ్తే పర్సు గుర్తుకే ఓటేస్తామని చెప్పడం సంతోషంగా ఉందని రుద్రంగి బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గంగం స్వరూప మహేష్ అన్నారు. శుక్రవారం రుద్రంగి గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ గత 5 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంపీపీగా గ్రామానికి, మండలానికి ఎంతో సేవ చేస్తూ అభివృద్ధి చేశానని, అందుకే ప్రజలు ఓటేసి ఆశీర్వదించమని చెప్పడం ఆనందంగా ఉందని అన్నారు. ఎంపీపీ నిధులతో గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశామని అన్నారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు పర్సు గుర్తుపై ఓటు వేయాలని కోరారు. చదువుకున్న విజ్ఞానవంతులుగా మీ ముందుకు వస్తున్నామని, నాయకురాలుగా కాకుండా సేవకురాలుగా పనిచేస్తానని అన్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ పథకాలు ప్రజలకు అందాలన్నా, ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్నా ప్రశ్నించే గొంతుకగా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అయిన తనను గెలిపిస్తే ప్రజల గొంతుకగా ప్రభుత్వాన్ని నిలదీస్తానని గ్రామంలోని యువతి యువకులు, వృద్ధులు, మహిళలు, కుల సంఘాల సభ్యులు, ప్రజలు ఆలోచించి పర్సు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో సర్పంచ్గా గెలిపించాలని కోరారు.
జై చెల్మడ,
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకోండి,
పర్సును గుర్తుంచుకోండి,
గుర్తుల గుర్తుంచుకోండి.
మీ అందరి ఆశీర్వాదం కావాలి. సరే
పర్సు గుర్తుకే జై తెలంగాణ, జై తెలంగాణ. గుర్తులో గుర్తుంచుకోండి,
మనోళ్ళకి అందరికీ కూడా చెప్పండి, అన్ని రకాలుగా పనులు చేసుకోవడానికి మనకు మంచిగా ఉంటుంది. సరేనా?
తెలంగాణ ఎంత అభివృద్ధి చేసిందో మరి తెలంగాణ ప్రభుత్వం ఏం అభివృద్ధి చేసింది? పింఛన్ ఎట్లున్నది, రైతు బంధు ఎట్లా వచ్చింది, నష్టం జరిగితే రైతుకు 5 లక్షల బీమా ఇచ్చి అన్ని రకాల అభివృద్ధి చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి అందరికి ఇబ్బంది పెడుతుంది. ఒకసారి ఆలోచించురి.
రైతు బంధు లేపాయి, మనకు అన్ని ఇబ్బందులు కాబట్టి సరే ఇప్పుడు సర్పంచ్గా టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబెట్టిన వాళ్ళని చెల్మెడ నరసింహారావు గారు, లక్ష్మీనరసింహారావు గారు నిలబెట్టిన వాళ్ళని
జై చెల్మెడ, జై చెల్మెడ.
కొత్త పింఛన్ రాలేదు,
కొత్త పింఛన్ రాలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
సరేనా? ఇవ్వండి, పట్టుకోండి. అక్కడికి అయినాక అర్థం కాకుంటే మళ్ళీ చూస్తే కూడా అర్థమవుతుంది. ఎవరినైనా అడిగినా
దొంగ హామీలు ఇచ్చారు, మోసం చేసారు మనల్ని. అందుకోసమని దయచేసి కేసీఆర్ గారు బలపరిచినట్టు
పర్సు గుర్తుకే జై తెలంగాణ, జై తెలంగాణ, జై చెల్మెడ, జై చెల్మెడ, జై కేసీఆర్.
13వ వార్డులలో విస్తృతంగా గడప గడపకు ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి ప్రజల నుండి స్పందన వస్తూ ఉంది. మరి వారి గెలుపు కోసం, గంగం స్వరూప మహేష్ గారి గెలుపు కోసం మరి తప్పకుండా ప్రజలంతా కూడా మా దాన్ని ముక్త కంఠంతో మరి తెలియజేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని తప్పకుండా గెలిపిస్తామని తెలియజేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మేము మా పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేసేది, మన రుద్రంకి సంబంధించి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు రుద్రంగిలో నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ముఖ్యంగా బీఆర్ఎస్ అభ్యర్థి గంగం స్వరూప మహేష్ గారిని గెలిపించుకున్నట్లయితే తప్పకుండా మరి కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధిని మనము ముందుకు తీసుకుపోయిన వాళ్ళమైతాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము గుడ్డిగా పోతూ ఉన్నది. మరి అనేక పథకాలను పక్కన పెట్టింది. అనేక ఒక రకంగా మరి కక్ష సాధింపు పరిపాలన చేస్తూ ఉన్నది. వాళ్లకు బుద్ధి చెప్పాలంటే, ప్రజలకు మేలు జరగాలంటే తప్పకుండా మేము ప్రజల్ని విజ్ఞప్తి చేసేది బీఆర్ఎస్ అభ్యర్థుల్ని గెలిపిస్తేనే వాళ్ళ కళ్ళు తెరుచుకుంటాయి, వాళ్ళు పరిపాలన సక్రమ.
వేరే మండలాల్లో జరిగినటువంటి అభివృద్ధి పనులు మన రుద్రంగి మండల కేంద్రంలో జరిగినాయి. అటు కస్తూర్బా స్కూల్ కానీ, ఇటు సెంట్రల్ లైటింగ్ కానీ, డివైడర్ కానీ, అటు దసరా నాయక్ తండా రోడ్డు కానీ, మరియు హెల్త్ సెంటర్లు కానీ, బండ మీద బడి కానీ, అటు ప్రైమరీ స్కూల్లో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇటు గడప గడపకు, గల్లీ గల్లీలో సీసీ రోడ్లు, డ్రైన్లు, సంక్షేమ కార్యక్రమాలు మరియు ఆనాడి ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు ఇటు కేసీఆర్ కిట్టు కానీ, ఇటు కుల సంఘాలకు సంబంధించినటువంటి చూసుకుంటే యాదవులకు గొర్రెల పంపిణీ కానీ, అటు గంగపుత్రులకు చేప పిల్లలు కానీ, చేనేత నేత కార్మికులకు సంబంధించినటువంటి పెన్షన్లు కానీ, గీతా కార్మికులకు ఈత చెట్లు కానీ, అనేక కుల సంఘాలకు నిధులు వేస్తూ మరియు వారికి సంబంధించినటువంటి బోర్ మోటార్లు కూడా ఆ రోజు వారికి అందివ్వడం జరిగింది. అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో చేసినాం అనేది ఈరోజు ప్రతి ఒక్కరు గుర్తు చేస్తూ ఉన్నారు. దయచేసి గ్రామ ప్రజలకు ఒకటే విన్నవించుకున్నాం. ఎందుకంటే ఈరోజు ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీకి ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నత విద్యావంతురాలకి అవకాశం ఇవ్వండి. మన గ్రామం అభివృద్ధితో పాటు అన్ని రంగాలలో ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే అవకాశం ఉన్న సందర్భంలో ప్రతి ఒక్క ఓటరు కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక్కసారి మోసపోతే 5 సంవత్సరాలు గోసపడతాం. దయచేసి మా యొక్క గుర్తు లేడీస్ హ్యాండ్ బ్యాగ్ గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని రుద్రంగి గ్రామ ప్రజల్ని, అన్నదమ్ములని, అక్కాచెల్లెలని, రైతులని, ప్రతి ఒక్క ఓటర్ని విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటాం.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రుద్రంగిలో 7వ వార్డు, 8వ వార్డు, 13వ వార్డులో విస్తృత ప్రచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే రుద్రంగి గ్రామ పంచాయతీ అభ్యర్థి అయినటువంటి గంగం స్వరూప మహేష్ గారు గౌరవ చెలిమెడ గారు నిలబెట్టినటువంటి వాళ్ళు వారి పర్సు గుర్తుపై ఓటేసి మీరు వారిని అధిక మెజార్టీతో గెలిపించాలని గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది. రుద్రంగి ప్రజలారా, మహిళా తల్లులారా, అన్నలు తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున సరసవంచి నమస్కారం. సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థి ఓటుపై మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మెజార్టీతో ఈ గంగం స్వరూప మహేష్ రెడ్డి గారిని గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు.
గ్రామ ప్రజలందరికీ, మహిళా తల్లులకి, సోదరి సోదరమణులకు, ప్రతి ఒక్కరికి అవ్వలకు, తాతలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు గడప గడప ప్రచారంలో భాగంగా గౌరవ చెల్మెడ గారు బలపరిచినటువంటి అభ్యర్థిగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఇంటిలో కూడా మంచి స్పందన ఉంది. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున మమ్మల్ని గెలిపించడానికి చాలా కృషి చేస్తున్నారు. అంతేకాకుండా మా అవ్వలు, తాతలు, బాపులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ వరుస పెట్టి పిలుస్తూ ఏం కాదు మీరే గెలుస్తున్నారనే ఒక భరోసాని ఇస్తున్నారు. వాళ్ళ యొక్క స్వచ్ఛమైన ఆదరాభిమానాలకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధిని, కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధిని, ఈ 2 సంవత్సరాలలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఫల్యాలను ప్రతి ఒక్కరికి కూడా వివరించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గ్రామాభివృద్ధిలో భాగంగా ఉండే సమస్యలను ఏ విధంగా తీర్చుకుందామని, మరి విద్యార్థిని విద్యార్థులకు కానీ ఏదైనా అవసరాలున్నా, మహిళలకు ఏదైనా అవసరాలున్నా గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా ఒక అవగాహనతో ముందుకు వెళ్తున్నాం. ఏం చేయాలనే ఒక ఆలోచనతో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని నిజంగా ఆదరిస్తున్నారు. ఎవరు ఏం ప్రలోభాలు పెట్టినా పక్కకు పోయే ప్రసక్తే లేదని వారు ముక్తకంఠంతో చెప్తున్నారు. నిజంగా కూడా అది కేసీఆర్ గారి ప్రభుత్వానికి మంచి శుభసూచకం. మరియు అంతేకాకుండా రానున్న ఈ 2 సంవత్సరాల తర్వాత రానున్న ప్రభుత్వం కూడా గౌరవ కేసీఆర్ గారి ప్రభుత్వమే. ఆ టైంలో కూడా మేమే సర్పంచ్గా ఉంటాం కాబట్టి ఇంకా సంతోషంగా ఉంది. ఇంకా మున్ముందు అన్ని పనులు చేసుకుంటూ వెళ్దాం. మేము చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారు ఆశీర్వదించినటువంటి అభ్యర్థిగా హ్యాండ్ బ్యాగ్ లేడీ పర్స్ గుర్తు ద్వారా మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రతి ఒక్కరి నుంచి మంచి ఆదరణ ఉంది. ప్రజలందరూ, రుద్రంగి గ్రామ ప్రజలందరూ కూడా ఈ హ్యాండ్ బ్యాగ్ గుర్తుకి ఓటేసి మంచి మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తారనే ఆశతో ముందుకెళ్తూ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you.